నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఏప్రిల్ ఇరవయో తేదీ నుండి ఇరవై ఆరో తేదీ వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏదైనా ఇబ్బందులు ఉంటే ఏమి మంత్రం చదువుకోవాలి అనేటటువంటి విషయాల్ని మనం, అంటే ఏ దేవుని పూజించాలి, ఏమి మంత్రం చదువుకోవాలి అనే విషయాల్ని ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. మేషంలో రవి, వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనరాశిలో బుధుడు, రాహువు, శుక్రుడు, శని, ధనుస్సు, మకర, కుంభ, మీనరాశులలో చంద్ర సంచారం. ఈ విధంగా ఉంది గ్రహ సంచారం. ముందుగా మేషాది ద్వాదశ రాశులలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉంది అనేది చూద్దాం. మేషరాశి మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వారు ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి పనులు ఉద్యోగ రీత్యా అంటే పై అధికారుల నుంచి కావచ్చు, ఏదైనా పనులు కావచ్చు, ఈ వారంలో సానుకూలమవుతాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వారు బాగా చదివింది గుర్తుపెట్టుకొని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. అనుకూలంగా ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య మైత్రి భావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అంత అనుకూలం కాదు. ఈ వారంలో మేషరాశి వారికి ప్రతి పనిలోనూ కూడా, అంటే మనం ఎంత బాగా చేసినా కూడా ఆలస్యం, జాప్యం జరుగుతూ ఉంటుంది. మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి పనిని కూడా జాగ్రత్తగా ఆలోచించి నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరు ఓం త్రయంబకాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టడం మంచిది. తర్వాత రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ ఉద్యోగం చేసే వారికైనా ఉద్యోగస్తులకు కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కూడా కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులు కూడా బాగా ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. అంటే చదివింది మర్చిపోవడం అలా జరగవచ్చు. కాబట్టి బాగా కష్టపడి చదవాలి.
భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. ఒక ముఖ్యమైన విషయం గురించి కుటుంబంలో కుటుంబ సభ్యులతో చర్చించడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్య విషయం ఈ వారంలో అనుకూలంగానే ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. ప్రతిరోజు వీరు ఈ వారంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఉదయం పూట తూర్పు వైపు తిరిగి స్నానం చేశాక తూర్పు వైపు తిరిగి నిలబడి సూర్యునికి చెంబుతో అర్ఘ్యం ఇచ్చి, చెంబు నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకోవడం మంచిది. ఓం బ్రాహ్మణస్పతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు కూడా ఈ వారం బాగుంటుంది. ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలం కాదు. వివాహ కుటుంబంలో అన్యోన్యతాభావం కూడా తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అవగాహన లోపం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, శ్రద్ధ వహించడం అవసరం. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారం మే ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. మనం ఎవరికైనా ఏదైనా మంచి చెప్పాలన్నా చెడు వెనకాలే వస్తుంది. కాబట్టి ఎవరితోనైనా సరే తక్కువగా మాట్లాడడం మంచిది. ఈ వారంలో మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనికి ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి పుష్పాలతో పూజించి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నమస్కరించుకోవడం మంచిది. ఓం ఐం శివాత్మికాయై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం అనుకూలం కాదు. ఏ వ్యాపారమైనా అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. ఆరోగ్య విషయంలో కూడా నరాలకు సంబంధించిన, శిరస్సుకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఇంటి నుండి అంటే ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇష్టదేవత ప్రార్థన చేసుకోవడం, మొహాన అంటే నుదుటన బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది.
వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించి, అంటే వెంకటేశ్వర స్వామిని పసుపు పచ్చని పుష్పాలతో పూజించి రెండు అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం కూడా మంచిది. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది ఈ వారం. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు కూడా బాగుంది. ఎక్కువ అంటే కొంచెం మనస్సు స్థిరత్వం తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ బాగా కష్టపడి ఏకాగ్ర చిత్తంతో చదువుకోవడం మంచిది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంలో కూడా అంత బాగులేదు. వీరికి శిరస్సుకు చెందిన నరాలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రయాణాలలో కూడా బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, అంటే నెమ్మదిగా పాటించడం మంచిది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని వెళ్ళడం మంచిది. వీరికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది కాబట్టి ఖర్చుల విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి పుష్పాలతో పూజించి ఒక దానిమ్మ పండు నైవేద్యం పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరు ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొన్ని నిందలు పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు ఈ వారం అనుకూలం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ ఏ ఈ వారంలో లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసినటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. ఈ ఆరోగ్య విషయంలో కూడా అంత బాగలేదు. చర్మానికి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు ఈ వారంలో శుక్రవారం రోజు అమ్మవారి వద్ద, అంటే గుడికి వెళ్ళైనా ఇంట్లో అయినా అమ్మవారి వద్ద ఆవు నేతితో దీపం వెలిగించి తేనె నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం విరూపాక్షాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులరాశి. తులరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. వ్యాపారం చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం. ఏ వ్యాపారమైనా లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులు బాగా ఎక్కువ కష్టపడి చదవలసినటువంటి అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి లోపిస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు.
ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి పనిలోనూ కూడా ఏది చేయాలన్నా కూడా జాప్యం, ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏది అయినా సరే అంటే ఎక్కువ సమయం తీసుకోవడం, వృధాగా ధనవ్యయం జరగటం ఇలా జరుగుతుంది. కాబట్టి గురువారం రోజు రావి చెట్టు వద్ద ఆవు నేతితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి మూడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరు ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఎప్పుడు ఎప్పటివో డబ్బులకి సంబంధించినటువంటి విషయాలు ఈ వారంలో ఇబ్బందులు కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వ్యాపారం చేసేటటువంటి వారికి ఏ వ్యాపారస్తులకైనా ఈ వారం అంత బాగులేదు. ఏ వ్యాపారస్తులకైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. వీరు ఈ వారంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వద్ద బియ్యపు పిండి దీపం వెలిగించి అరటిపండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. మంత్రాన్ని ఓం నిత్య నిర్మలాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పని భారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి లోపిస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. శనివారం రోజు రావి చెట్టు వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి మూడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఈ వారంలో అంటే కోపం ఎక్కువగా ఉంటుంది కనుక ఓం త్రిపురాంతకాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసినటువంటి వారికి ఈ వారం కలిసి రావు.
కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం. ఆరోగ్యం బాగుంటుంది. ఈ వారంలో వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి పనిలోనూ ఆలస్యం జరుగుతుంది. మనకు తెలియకుండానే కొన్ని నిందలు పడవలసి వస్తుంది, నిందలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వద్ద దీపం వెలిగించి అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం భౌమాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవలసిన అవసరం ఉంది. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఆరోగ్యం బాగుండదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. సోమవారం రోజు శివాలయంలో దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. వీరు ఈ వారంలో నీలకంఠాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగిన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. ఏ ఉద్యోగం చేసేటటువంటి వారికైనా కొన్ని బాగా పని భారం ఎక్కువగా ఉంటుంది. కొన్ని నిందలు పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది, కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలం కాదు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతుంది, ఆలస్యం అవుతూ ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరితో అయినా తక్కువగా మాట్లాడడం మంచిది. మనం మంచి చెప్పడానికి వెళ్ళినా చెడు వెనకాలే వస్తుంది. కాబట్టి ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. వీరు ఈ వారంలో మృత్యుంజయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ఈ వారంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వే జన సుఖినో భవంతు.